ఈ ఏడాది సంక్రాంతి కానుకగా విడుదలైన hanuman movie ఎవరూ ఊహించని విధంగా భారీ సక్సెస్ను సాధించింది. అగ్ర హీరోల సినిమాలను పక్కకు నెట్టి బంపర్ వసూళ్లు సాధించి అందరి చేత ఔరా అనిపించింది. teja sajja హీరోగా ప్రశాంత్ వర్మ తెరకెక్కించిన ఈ మైథలాజికల్ మూవీ సినీ విశ్లేషకుల ప్రశంసలను సైతం అందుకుంది. పాన్ ఇండియా రేంజ్లో విడుదల చేసిన ఈ సినిమా దాదాపు 400 కోట్ల రూపాయల వరకు కలెక్షన్స్ను రాబట్టి ఈ ఏడాది ఇప్పటి వరకు అత్యధిక వసూళ్లను సాధించిన సినిమాల్లో ఒకటిగా మంచి గుర్తింపు సంపాదించుకుంది. అంతేకాకుండా తెలుగు ఇండస్ట్రీలో మంచి లాభాలు తెచ్చిన సినిమాల్లో కూడా హనుమాన్ ఉండటం మరో విశేషమని చెప్పాలి. సూపర్ హీరో కథకు మైథాలజీని జోడించి దర్శకుడు ప్రశాంత్ వర్మ పెద్ద మ్యాజిక్ చేయడంతో hanuman movie సూపర్ సక్సెస్ సాధించింది. చిన్న బడ్జెట్తో మంచి విజువల్స్ చూపించడంతో అంతా నోరెళ్లబెట్టారు. దీంతో ఇప్పుడు అందరి కళ్ళు హనుమాన్ సీక్వెల్ jai hanuman మీదే ఉన్నాయి. ఈ సినిమా మొత్తం హనుమంతుడి క్యారెక్టర్ మీద బేస్ చేసుకుని ఉంటుందని ఇప్పటికే చాలా ఇంటర్వ్యూల్లో ప్రశాంత్ వర్మ స్పష్టం చేశాడు. ఈ నేపథ్యంలో hanuman character ఎవరు చేస్తున్నారన్న విషయంపైనే అందరి ఆసక్తి నెలకొంది. తొలిపాటులో కూడా hanuman క్యారెక్టర్ను రివీల్ చేయకుండా దర్శకుడు సస్పెన్స్ పాటించాడు. దీంతో రకరకాల రూమర్లు వినిపించాయి. hanuman క్యారెక్టర్లో చిరంజీవి నటిస్తున్నాడని కొందరు, జూనియర్ ఎన్టీఆర్ ఈ క్యారెక్టర్ చేస్తున్నాడని మరికొందరు కామెంట్ చేశారు. కానీ ఇవి నిజం కాదని తేలిపోయింది. అయితే ఇంతకీ సీక్వెల్ సినిమాలో hanuman character ఎవరు చేస్తున్నారో ఇప్పుడు తెలుసుకుందాం పదండి. jai hanuman సినిమా మొత్తం హనుమంతుడు చేసే దుష్ట శిక్షణ మీదనే ఆధారపడి ఉంటుందని ప్రచారం జరుగుతోంది. అందులో భాగంగానే ఈ సినిమాలో హనుమంతుడి పాత్రను ఎవరు పోషిస్తున్నారు అనే దాని మీద ఇప్పుడు రకరకాల చర్చలు జరుగుతున్నాయి. తాజాగా అందుతున్న సమాచారం ప్రకారం హనుమంతుడి పాత్రలో హీరో దగ్గుపాటి రానాను తీసుకోబోతున్నట్టు గుసగుసలు వినిపిస్తున్నాయి. ఎందుకంటే రానా అయితే హనుమంతుడి క్యారెక్టర్ ఫిజిక్కు పర్ఫెక్ట్గా సెట్ అవుతాడని అంతా భావిస్తున్నారు. మరికొందరు మాత్రం కేజీఎఫ్ సినిమాతో స్టార్ హీరో గుర్తింపు పొందిన యష్ హనుమంతుడిగా సరిపోతాడని, అతడిని తీసుకుంటే పాన్ ఇండియా లెవెల్లో jai hanuman మూవీకి క్రేజ్ కూడా వస్తుందని కామెంట్ చేస్తున్నారు. ఏది ఏమైనా జై హనుమాన్లో హనుమంతుడిగా ఎవరిని తీసుకుంటున్నాడో దర్శకుడు ప్రశాంత్ వర్మ మాత్రం బయటకు చెప్పకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నాడు. త్వరలోనే ఈ సినిమాకు సంబంధించిన అఫీషియల్ అనౌన్స్మెంట్ ప్రేక్షకుల ముందు ఉంచుతానని ప్రశాంత్ వర్మ రీసెంట్గా ఒక ఇంటర్వ్యూలో చెప్పాడు. ఇక శ్రీరామనవమి సందర్భంగా హనుమంతుడు రాముడికి మాట ఇచ్చినట్టుగా ఒక పోస్టర్ రిలీజ్ చేశారు. ఈ పోస్టర్లో హనుమంతుడి క్యారెక్టర్ను చూపించలేదు.
కేవలం రాముడి చేతిలో హనుమంతుడు చేయి వేసినట్టు మాత్రమే చూపించారు. జై హనుమాన్తో ప్రపంచ ప్రేక్షకులకు మునుపెన్నడూ లేని అనుభూతిని అందిస్తానని, లైఫ్ టైంలో సెలబ్రేట్ చేసుకునే సినిమాగా తీర్చిదిద్దుతానని అంటూ ప్రశాంత్ వర్మ స్పష్టం చేశాడు. ముఖ్యంగా ఈ చిత్రం రాముడికి హనుమంతుడు ఇచ్చిన మాట ఏంటి అన్న స్టోరీతో రానుందని పోస్టర్ చూసి సినీ అభిమానులు చర్చించుకుంటున్నారు. ఇంకా తెలీదా మీకు? ఇది పచ్చి నిజం.